అందరికీ నమస్తే. ఈ వీడియో అందరికీ హోమ్ మేకర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగా యూస్ అవుతుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఇడ్లీకి పప్పు నానబెట్టి రుబ్బడానికి ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాము. అవును కదా, ఈరోజు ఇడ్లీకి నానబెట్టాలనుకున్నాం కదా, మర్చిపోయాను అని ఫీల్ అవుతూ ఉంటాం కదా. ఇక మీదట అలా ఫీల్ అవ్వకుండా ఇలాంటి ప్రీమిక్స్లు అయితే చేసి పెట్టామనుకో, మనకు ఓ నెల పాటు అస్సలు దిగులు లేకుండా ఇడ్లీ అయితే రెడీ చేసుకోవచ్చు. అలాగే మేము ఎక్కువగా రవ్వ ఇడ్లీ అయితే తినమనమాట. సో మా ప్రాసెస్లో ఇడ్లీ కోసం అంటే ఇడ్లీ పిండి కోసం బియ్యం ఎలా నానబెట్టుకుంటామన్నది ఈ వీడియోలో చూపిపోతున్నాను. సో that మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈ ప్రాసెస్ మొత్తం క్లియర్గా అర్థమవుతుందనమాట. అందుకని మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇక వీడియోలోకైతే వెళ్దామా? ముందుగా అయితే ఇక్కడ నేను ముగ్గు వేసుకుంటూ ఉన్నానన్నమాట. నాకు ఇలా ముగ్గు వేయడం చాలా బాగా నచ్చింది. నేను ఒక్కసారి ట్రై చేశాను. మీరు నా లాస్ట్ వీడియో చూసుంటే అర్థమై ఉంటుంది. సో నాకు ఇలా ముగ్గు వేసుకోవడం చాలా బాగా నచ్చిందనమాట. మంచి పాజిటివ్ వైబ్ కలుగుతుంది. ఎందుకంటే ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఒక మంచి సువాసనతో కూడిన మంచి పాజిటివ్ వైబ్ అయితే కలుగుతుంది. అందుకోసమే ఈ రోజు కూడా నేను పసుపుతో అలికి దానిపైన ముగ్గు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఇక ముగ్గును చూసిన తర్వాత ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ముగ్గు వేయడం అయితే అయిపోయిందనమాట. ముగ్గు అయితే ఎలా ఉంది, ఎలా ఉందన్నది తప్పకుండా కమెంట్లో తెలిపండి. ఈ రోజైతే పిల్లలకి నో టిఫిన్ నో లంచ్ అనమాట. అలానే పిల్లలకి లీవ్ ఏం కాదు, పొద్దున అంబిల్ తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మధ్యాహ్నంకి ఇక మీదట ప్రిపేర్ చేసి ఇవ్వాలన్నమాట. ఇక్కడైతే ఫస్ట్గా మేము ఇడ్లీకి బియ్యం ఎలా నానబెడతామో చూపిస్తాను. దీన్నే ఉప్పుడు బియ్యం అంటాము. ఈ ప్లేస్లో ఇడ్లీ బియ్యం కూడా తీసుకోవచ్చు. కొంచెం గుండుగా ఉంటుంది కదా, అవే ఇడ్లీ బియ్యం అనమాట. నేను స్టార్టింగ్లో చూపించిన బియ్యం గుండు బియ్యమే. సో అలా ఉంటుంది, కొంచెం వైట్గా ఉంటుంది. అవన్నా వాడుకోవచ్చు, లేకపోతే ఇలాంటి ఉప్పుడు బియ్యం అయినా వాడుకోవచ్చు. నేను ఇడ్లీకి రేషన్ బియ్యమే వాడతాను. మాకు ఉప్పుడు బియ్యము వేస్తారు, అలాగే పచ్చి బియ్యము రేషన్లో వేస్తారు కాబట్టి ఆ రెండింటిని వాడుకుంటాను. లేనప్పుడు మాత్రం ఇడ్లీ బియ్యం అయితే యూజ్ చేసుకుంటాను. ఇక్కడ మూడు గ్లాసుల వరకు, అదే మూడు కప్పుల వరకు ఇలా ఉప్పుడు బియ్యం అయితే తీసుకుంటాము. ఆ తర్వాత రెండు కప్పుల వరకు పచ్చి బియ్యం అయితే తీసుకుంటాము. ఇందులో ఉండే వడ్లు, రాళ్ళ గింజలు ఇవన్నీ ఏరి పడేసి ఆ తర్వాత తీసుకోవాలన్నమాట.
నేను ఆల్రెడీ రెండు మూడు వీడియోలలో చూపించానన్నమాట, ఇడ్లీ పిండి కోసం అలాగే దోశ పిండి కోసం బియ్యం ఇలా నానబెట్టుకుంటాము అనేసి. కాకపోతే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారని మళ్ళీ ఒకసారి చూపిద్దామని ఈరోజు చూపిస్తూ ఉన్నాను. మొత్తంగా నాకు ఐదు గ్లాసుల వరకు బియ్యం అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఉద్దిపప్పు అయితే మొత్తంగా ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ, పూర్తిగా నింపేయకుండా ఇలా కాస్త గ్యాప్ ఇస్తే సరిపోతుందనమాట. ఆ కొంచెంలో మనం ఎంత మిగలపెట్టేస్తాం అని కాదు, మరీ ఎక్కువైపోతే కూడా ఉద్దిపప్పు స్మెల్లే వస్తుంది, అందుకోసం అలా వేసుకోవాలి. ఇక ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బాగా నాలుగైదు సార్లు శుభ్రం చేసుకోవాలి. నేను వాడేది రేషన్ బియ్యం కాబట్టి నాలుగైదు సార్లు శుభ్రం చేసుకుంటేనే బాగుంటుంది. మీరు నార్మల్ రైస్ అయితే ఒక మూడు నాలుగు సార్లు క్లీన్ చేసుకుని నీళ్లు నింపేసి ఒక నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకుంటే బాగుంటుంది. నేను ఫస్ట్ అంతా నైట్ నానబెట్టేసి పొద్దున లేచిందే గ్రైండర్ వేసేసేదాన్ని. ఇప్పుడు గ్రైండర్ కొంచెం పనిచ్చింది, సో నేను మిషన్కి తీసుకువెళ్ళాలి కాబట్టి ఇలా పగుల్లోనే నానబెట్టుకుంటాను. పొద్దున లేచిన వెంటనే ఈ పనే పెట్టుకున్నాను అనమాట. ఇక ఇప్పుడు వచ్చేసి ఇడ్లీ ప్రీమిక్స్ ఎలా చేసుకోవాలన్నది చూపిస్తాను. నేను ఇక్కడ కొంచెం క్వాంటిటీలోనే చూపిస్తాను, ఎందుకంటే మేము ఎక్కువగా రవ్వ ఇడ్లీ తినమన్నమాట. అంటే మాకు ఇదే అలవాటు కాబట్టి, ఇలా పిండి రుబ్బుకుని తినడం అలవాటు కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి తినాలి అని అనిపిస్తే మాత్రం ఇలా రవ్వ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటాము. లేకపోతే మాకు అవే నచ్చుతుంది కాబట్టి మేము అలా చేసుకుంటాము. మీకు యూస్ అవుతుంది కాబట్టి ఇలా కొంచెం క్వాంటిటీలో చూపిస్తున్నాను.
ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువగా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకూడదు. సో ఒక ఊరికే అలా సెగ తగిలితే సరిపోతుందన్నమాట. బ్రౌన్ అయిందనుకో స్మెల్ వస్తుంది వేరేలాగా, సో అందుకనేసి
ఒక కప్పు మెషర్మెంట్ తీసుకుని ఆ కప్పుతోటి ఒక కప్పు వరకు ఉద్దిపప్పు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఒక ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలే ఫ్రై చేసుకోవాలన్నమాట.
నన్ను ఒకరు నవ్వమ్మా అని చెప్పారు. నవ్వుతూ వంట ఎలా చేయనండి, పిచ్చిది అనుకోరు. సో అందుకని నవ్వలేకపోతున్నాను.
మనం నార్మల్గా ఉద్దిపప్పు ఫ్రై చేసేటప్పుడు దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, ఈ దీనికి మాత్రం అస్సలు అలా ఫ్రై చేసుకోకూడదు అనమాట. లైట్గా సెగ తగిలితే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉద్దిపప్పు పైన ఉండే డస్ట్ అంతా రిమూవ్ అవుతుందన్నమాట ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. అది కాకుండా వన్ మంత్ వరకు స్టోర్ చేసుకుంటాం కాబట్టి పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా ఫ్రై చేసుకుంటేనే పురుగు పట్టకుండా ఉంటుంది. మనం చేతిలోకి తీసుకుంటే మనకి చేతికి వేడిని తాంగగలిగేంత ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోకండి, మరీ ఎక్కువగా ఫ్రై చేసేసామనుకో ఉద్దిపప్పు కమ్మటి ఫ్లేవర్ వచ్చేస్తుంది, ఇడ్లీ ఫ్లేవర్ అస్సలు రాదనమాట. అందుకోసమే ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక ఒక కప్పు ఉద్దిపప్పుకి రెండు కప్పుల వరకు రవ్వ తీసుకోవాలి. ఇక్కడ మీరు ఇడ్లీ రవ్వ కూడా తీసుకోవచ్చు. నేను నార్మల్గా ఉప్మాకి వాడే రవ్వే తీసుకుంటూ ఉన్నాను అనమాట. అలానే పెద్ద రవ్వ తీసుకోవడం లేదు, నార్మల్గా ఉప్మాకి వాడతాం కదా అలాంటి రవ్వే తీసుకుంటూ ఉన్నానన్నమాట.
ఇవి కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉద్దిపప్పు ఎలా ఫ్రై చేసుకున్నామో సేమ్ అలాగే ఇది కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా రవ్వని స్టోర్ చేసుకోవాలంటే కూడా ఇలా ఫ్రై చేసి స్టోర్ చేసుకున్నాం అనుకో అస్సలు పురుగు పట్టదన్నమాట. సో ఇప్పుడు కూడా అలానే ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. రవ్వ నార్మల్గా ఉండేదానికి కాస్త ఫ్రై అయ్యేదానికి కాస్త వ్యత్యాసం అనేది బాగా తెలుస్తుంది కదా, సో అలాగన్నమాట.
నా వీడియోస్ అయితే చూస్తూ ఉన్నారు కదా, మీకు నా వీడియోస్లో ఏది బాగా నచ్చుతుంది అనేది ప్లీజ్ కమెంట్లో తెలపండి. ఎందుకంటే ఫర్దర్ వీడియోస్కి నేను అది కంటిన్యూ చేయొచ్చు కదా. సో అందుకనేసి నా వీడియోస్లో మీకు ఏది బాగా నచ్చుతుంది అని ఏదైనా ఒక చిన్న పాయింట్ ఉంటుంది కదా, దాన్ని కమెంట్ చేయండి.
రవ్వ కూడా బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లోకి మార్చి ఉంచుకోవచ్చు. కాకపోతే నేను ఈ ప్యాన్లోనే ఉంచుకోబోతున్నాను. అందుకోసం ఆ ప్యాన్ హీట్కి మళ్ళీ ఫ్రై అవ్వకూడదు కదా, సో అందుకని కాసేపు కలుపుతూ ఉన్నానన్నమాట. ఇక ఉద్దిపప్పు కూడా వేడికి కింద అలానే ఉండలు కట్టేస్తుంది. అందుకోసం ఉద్దిపప్పు కూడా ఇలా ఒక్కసారి నలిమేసి దీన్ని కూడా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉండేటప్పుడు మిక్సీ వేసామనుకో మిక్సీ జారు గాల్లో అలా ఎగిరిపోతూ ఉంటుందన్నమాట. అందుకోసం బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసి ఎంత వీలైతే అంత మెత్తగా కాస్త కూడా బరకనేది లేకుండా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉండేలాగా పిండిని ఇలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, చూడండి ఇంత స్మూత్గా ఉండాలి. కొంచెం అంటే కొంచెం కూడా బరక అనేది ఉండకూడదు. బరకుంటే మనకి ఇడ్లీలు సరిగ్గా రాదన్నమాట. సో అందుకని చాలా స్మూత్గా ఉండేలాగా ఇలా పౌడర్ లాగా చేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలో దీన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అసలే ఉద్దిపప్పు రేట్లు ఆకాశాన్ని అంది ఉంది కదా, సో అందుకనేసి మూతకు ఉండే పొడిని కూడా వేస్ట్ చేయకుండా ఇలా తీసి ఉంచుకోండి. ఇలా చేస్తే ఇడ్లీలు వస్తుందా అసలు, సాఫ్ట్గా ఉంటుందా ఇడ్లీ, ఇలాంటి డౌట్ అస్సలు వద్దనమాట. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారనుకో ఇడ్లీలు ఎంత స్మూత్గా వచ్చిందని కూడా ప్రూఫ్తో సహా మీకు చూపించాను. మీరు ఎలాంటి డౌట్ పడకుండా ఈ ప్రీమిక్స్ని ఒక్కసారి చేసి పెట్టుకుంటే one month one and half month వరకు మనకి ఇది బాగా స్టోర్ ఉంటుంది. అంతకు పైన అయితే నేను ఎప్పుడూ స్టోర్ చేసింది లేదు, అందుకోసమే నేను వన్ మంత్ అనే చెప్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి పప్పు నానబెట్టడానికి మర్చిపోతాము. అలా నానబెట్టిన ఆ ఉద్దిపప్పుని రుబ్బడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు మనం మర్చిపోయినాము ఎట్రా బాబోయ్ అని అనుకున్నప్పుడు ఈ ప్రీమిక్స్ ఉన్నిందనుకో వెంటనే మనకి ఇడ్లీలు అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇడ్లీల కోసం మనం ఈ పిండిని ఎలా కలుపుకోవాలి అనేది చూపిపోతున్నాను. ఆల్రెడీ ప్రీమిక్స్ చేసి పెట్టాం కదా, అందులో నుంచి ఒక కప్పు మాత్రమే తీసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇడ్లీ కోసం పిండి అయితే రుబ్బుకుని వచ్చేసాను కదా, సో అది యూస్ చేద్దామని చెప్పేసి దీన్ని ఒక కప్పు వరకే నానబెట్టుకుంటూ ఉన్నాను. ఈ పొడి ఉంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ అప్పుడు మనకి యూస్ అవుతుంది కదా, అందుకని ఒక కప్పు వరకే నానబెట్టుకుంటూ ఉన్నాను. ఇందులో నేను ఇక్కడ నీళ్లు పోసి బాగా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉన్నాను. మీకు అప్పటికప్పుడే కావాలి, మార్నింగ్ లేచిన వెంటనే కావాలి అని అనుకుంటే ఇందులో పులిసిన మజ్జిగ ఉంటుంది కదా, దాన్ని పోసి కలిపి ఉంచుకున్నామనుకో తొందరగా రవ్వ అనేది నానిపోతుంది. అలాగే ఫర్మెంట్ కూడా తొందరగా అవుతుందన్నమాట. ఇవి నేను ముందు రోజు నానబెట్టి మరుసటి రోజు ఇడ్లీలు చేయబోతున్నాను కాబట్టి normal water, cold water use చేస్తున్నాను. మీకు అప్పటికప్పుడే కావాలంటే పులిసిన మజ్జిగని యూస్ చేసుకోండి, తొందరగా మీకు ఇడ్లీలు అనేది, ఇడ్లీ పిండి అనేది బాగా పులుస్తుంది. సో ఇలా నానబెట్టి ఉంచేసాను, ఉండలేమీ లేకుండా ఇలా కలిపి ఉంచేసాను అనమాట. ఇవి నేను ఆఫ్టర్నూన్ చేశాను, అంటే పనంతా అయిన తర్వాత ఒక టూ ఓ క్లాక్ ఉంటుంది మధ్యాహ్నం. ఆ టైంకి ఇలా కలిపి ఉంచాను అనమాట. ఎందుకంటే మరుసటి రోజుకి నేను ఇడ్లీలు ప్రిపేర్ చేయబోతున్నాను, అందుకోసం ఇలా మధ్యాహ్నం పూట కలిపి ఉంచేసాను అనమాట. ఇక మిగతా ఉండే ఇలా పొడిని ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసి ఉంచుకోవాలి. అంతే, ప్రీమిక్స్ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కలిపి ఉంచుకునేసామనుకో, ముందు రోజు నైట్ పడుకునేటప్పుడు ఇలా కలిపి ఉంచేస్తే పొద్దునకి ఇడ్లీలు రెడీ అయిపోతుంది. లేదు మాకంత టైం లేదు అని అనుకున్నా మర్చిపోయినా పొద్దున లేసి పులిసిన మజ్జిగలో కలిపి ఉంచితే ఇడ్లీలు అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక మధ్యాహ్నంది ఇప్పుడు చూపిస్తున్నాను, ఎందుకంటే అవి ఇడ్లీ ప్రాసెస్ కంటిన్యూగా చూపించేద్దామని చెప్పేసి ఆ తర్వాత ఇక్కడ మధ్యాహ్నం ఏం చేసుకున్నామన్నది ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. పిల్లలకి కూడా నేను లంచ్ ఇవ్వలేదు కదా, సో వాళ్ళకి మాకు అందరికీ కలిపి సంగటి అయితే చేసుకున్నాము. సంగటి పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి అప్పుడప్పుడు సంగటి అయితే చేసుకుంటూ ఉంటాను. హెల్త్కి మంచిది కూడా కదా, అందుకోసం సంగటే చేశాను ఈరోజు. కందగడ్డ ఉంటే కందగడ్డ కారపులుసు అయితే పెట్టేశాను అనమాట. పిల్లలు కూడా ఎంచక్కా తినేసి వచ్చేస్తారు. ఇక అక్కడ కట్ చేస్తే మరుసటి రోజు మార్నింగ్ అనమాట. పిండి ఎలా పులిసింది అని చూడాలా లేదా, చూసారా పిండి బాగా పులిసిందనమాట. ఇప్పుడు మీకు డౌట్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్లియర్ అయ్యుండొచ్చు. అప్పటికి చాలా మంది డౌట్ పడుతూనే ఉంటారు కదా, దీంతో ఇడ్లీలు బాగా వస్తుందా లేదా అనేది, అది కూడా చూపిస్తాను ఆగండి. ఇప్పుడు పిండిని నిద్ర లేచిన వెంటనే, ఇది రవ్వ పిండి అయినా నార్మల్గా రుబ్బిన పిండి అయినా నిద్ర లేచిన వెంటనే ఇలా ఉప్పు సోడా పిండి వేసి కలిపి ఉంచేసామనుకో, అది ఇంకా బాగా పులిసి ఇంకా బాగా స్మూత్గా వస్తుందన్నమాట ఇడ్లీలు. అందుకోసమే నిద్ర లేచిన వెంటనే ఇడ్లీ పిండి పులిసిందా లేదా అందా చెక్ చేసుకుంటాను. పులిసిన వెంటనే ఇలా తగినంత ఉప్పు, కొంచెం అంటే కొంచెం సోడా పిండి వేసుకుని ఇలా కలిపి ఉంచేసామనుకో, మళ్ళీ ఇడ్లీలు పోసుకునే టైంకి ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చామంటే సరిపోతుంది. ఇక రుబ్బిన పిండిని కూడా ఇలా కలిపి ఉంచేసాను అన్నమాట ముందుగానే. ఇందులో కూడా సోడా పిండి, ఉప్పు తగినంత వేసుకుని తగినంత నీళ్లు పోసుకుని ఇలా కలిపి ఉంచేసాను. ఈ రెండిటికి ఇక ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చేసి ఆ తర్వాత ఇడ్లీలు పోసుకుందాము.
హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసిన తర్వాత ముందుగా అయితే రవ్వ ఇడ్లీ పోసుకుంటూ ఉన్నాను. రెండు ప్లేట్ల వరకు రవ్వ ఇడ్లీ అయితే వచ్చిందనమాట. నేను కొంచెమే నానబెట్టుకున్నాను కదా, అంటే మీకు డిఫరెన్స్ కూడా చూపిద్దామని చెప్పేసి రెండు ప్లేట్ల వరకు రవ్వ ఇడ్లీ పోసాను. ఇక పక్కనే సాంబార్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇక ఆ తర్వాత ఒక ప్లేట్కు మాత్రం నార్మల్గా రుబ్బిన పిండి ఉంటుంది కదా, ఆ పిండిని అయితే పోస్తూ ఉన్నాను. దీనికి దానికి డిఫరెన్స్ కూడా మీకు చూపించాలి కదా, ఎలా వస్తుంది ఏంటి అన్నది, అందుకోసం ఇలా పోస్తూ ఉన్నాను. దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో అలా మార్చి మార్చి పెడతాను. సో అందుకని నాకు ట్వంటీ మినిట్స్ పడుతుందన్నమాట. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇడ్లీ అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. చూసారా, ఇడ్లీలలో మీకు తేడా ఏమన్నా తెలుస్తుందా ఏంటి అన్నది. ఇందులో మీకు రవ్వ ఇడ్లీ ఏది, పిండి రుబ్బిన ఇడ్లీ ఏది అనేసి అడిగితే అస్సలు తెలియదన్నమాట. తినేటప్పుడు మాత్రం టేస్ట్ తెలుస్తుంది. రవ్వ ఇడ్లీ కాస్త తినేటప్పుడు రవ్వ వేసాము అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. పిండి ఇడ్లీలో అయితే అలా ఉండదన్నమాట, స్మూత్గా ఉంటుంది. మీకు మా స్టైల్లో కూడా చూపిద్దామని ఇలా రెండింటికి డిఫరెన్స్ చూపిద్దామని ఇలా చూపించానన్నమాట. ఇంత సాఫ్ట్గా వస్తుంది ఇడ్లీ అయితే. మీరు డౌట్ పడకుండా ఇలా ప్రీమిక్స్ అయితే చేసి పెట్టుకోండి. ఇప్పుడైతే మీకు హండ్రెడ్ పర్సెంట్ డౌట్ అయితే క్లియర్ అయిపోయి ఉంటుంది కదా. సో తప్పకుండా చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయినప్పుడు లేదా వర్కింగ్ ఉమెన్ అయితే ఇంకా బాగా యూస్ అవుతుందన్నమాట. ఇక మేము పిండి రుబ్బుకున్నాం కదా, ఆ పిండితో రెండు రోజుల పాటు ఇడ్లీలు పోసుకుని మూడో రోజు నుంచి దోశలు పోసుకుంటే అద్భుతంగా వస్తుందన్నమాట. ఇడ్లీలకి తనిగా దోశలకి తనిగా పిండి ఎప్పుడూ రుబ్బింది లేదు. ఇలా ఒక్కసారిగా రుబ్బి పెట్టుకుంటే వారం రోజుల పాటు ఈ పిండి అనేది ఉంటుంది. అలాగే రెండు రోజులు ఇడ్లీలు పోసుకుంటాం, మూడు రోజులు దోశలు పోసుకుంటాం అనమాట. సో దోశలకు కూడా మేము ఈ పిండినే వాడతాము. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది మా పద్ధతిలో. ఇక ప్రీమిక్స్ కూడా ట్రై చేసి చూడండి, మనకి చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. ఇక రవ్వ ఇడ్లీ లోపల ఎలా ఉడికిందో అని డౌట్ కూడా ఉండొచ్చు కదా, చూడండి లోపల కూడా చాలా పువ్వులాగా ఉడికిందనమాట. అంతే, ఇక వీడియో చూసారు కదా, వీడియో నచ్చిందా లేదన్నది తప్పకుండా కమెంట్లో తెలపండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. వీలైనంత వరకు షేర్ చేయండి. ఉంటాను, బాయ్.